ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడు. నేను ప్రార్థన చేసి ఆయన కొరకు ప్రార్థన చేసి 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 ఏసునామములు అన్న అన్నా ఏసునామం అనబాకండి అన్నాడు. అదేంటి బాబు అన్నాను. ఏసునామం అనబాకండి, మరి ఏమనాలి? యెహోవా నామం అనండి. ఈ కొత్తగా నేర్పుతున్నావు నాకు. నా డ్యూటీలో నా మీద ఒక నలుగురు ఐదుగురు పగ పెట్టుకున్నారు. నాకు చాలా చేతబడులు చేశారు. వారి మీద నేను చాలా రోజుల నుంచి కోపం పెట్టుకున్నాను. అవకాశం వచ్చినప్పుడు వేసేద్దామని. మీరు యేసునామంలో ప్రార్థన చేశారనుకోండి, యేసు ప్రభు ఏమో అన్నీ క్షమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, క్షమించు, ఓర్చుకో, సహనం కలిగి ఉండు, ఈ నేర్పుతాడు. అదే యెహోవా అనుకోన్నా కొడుకుల్ని, ఆయననే మాట నేను అంటలా, కొడుకుల్ని కంటికి కన్ను, పంటికి పన్ను, దెబ్బకు దెబ్బ, మాటకు మాట. నేను ఒక మాట చెప్తా, నేను ఒక మాట అన్నాను మిమ్మల్ని, మీరు ఒక మాట నన్ను అన్నారు, అర్థం ఉందా? నేను ఒక మాట అన్నప్పుడు మీరు మౌనంగా ఉంటే దానికి అర్థం ఉంది. నేను పది రోజులు మీ మొహం చూడలేదు, మీరు పది రోజులు నా నా మొహం చూడకూడదు. అర్థం ఏమన్నా ఉందా? నువ్వెంతో నేనంత.